హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. బెగ్గిలపల్లి పంచాయతీ పిఎస్ వెనకాల బండకొత్తూరు గ్రామంలో బసవ మల్లేశ్వర స్వామి వార్షికోత్సవాలు అయితే జరిగాయి. బసవ మల్లేశ్వర స్వామి కొండని చిన్న మల్లప్ప కొండ అని కూడా అంటారు. ఇక్కడ స్పెషల్ ఏమంటే ఇక్కడ చూస్తున్నారు కదండి, నందీశ్వరుడు స్వయంగా వెలిసిన నందీశ్వరుడు. బయటైతే ఉత్సవ విగ్రహాన్ని పెట్టారండి. అక్కడ భక్తాదులందరూ పూజలైతే జరిపిస్తున్నారు. ఈ ఉత్సవ విగ్రహాన్ని కొండ దిగువున్న ఊర్లో నుంచి కొండపైనకైతే తీసుకొస్తారంట. ఈ రోజున అంటే వార్షికోత్సవం రోజున హరికథ కాలక్షేపాలు, పండరి భజనలు, ఇంకా కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అన్నీ అయితే నిర్వహిస్తారు. ఇక్కడ స్పెషల్ ఏమంటే బండపైనే అన్నం తింటారండి. అన్నం అంటే స్వామివారి ప్రసాదాన్ని బండపైనే కూర్చుని తింటారు. అంటే అరిటాకు ఏమీ లేకుండా మీరైతే చూసుకోవచ్చు. ఇక్కడ ఈ దేవాలయం చాలా పురాతనమైనదండి. ఇక్కడ అద్భుతం ఏమంటే ఇలా వార్షికోత్సవం జరిగిన రోజు 7,000 నుంచి 10,000 దాకా భక్తులైతే వచ్చి ఇక్కడ అన్నప్రసాదాలు అయితే బండ మీద తినేసి వెళ్తారండి. ఇలా తినేసి వెళ్ళిన రోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది అనే నమ్మకం అయితే.